Hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు అనమాట. సో మీరు కూడా అందరూ ఈరోజు మీ అన్న వాళ్ళకి, తమ్ముళ్ళకి అందరూ రాఖీలు కడుతూ ఉంటారు కదా. సో నేను కూడా అలాగే అందరికీ రాఖీలు అనేది తీసుకున్నాను. సో ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను నేను రాఖీస్ ఎక్కడ తీసుకున్నాను అని చెప్పేసి. సో ఇవి నేను తీసుకున్న రాఖీస్ అనమాట. సో ఈరోజు అందరికీ రాఖీలు అనేది కట్టాలని ఫిక్స్ అయిపోయాము. సో రాఖీ పౌర్ణమి రోజు అందరికీ కడితే ఆ తృప్తి వేరుగా ఉంటుంది. సో బట్ ఈరోజు మా అన్న వాళ్ళకి అందరికీ రాఖీలు కట్టడానికి రెడీ అయిపోయాను అనమాట. సో ఇందులో కొన్ని కొన్ని రాఖీస్ అనేది నేను తీసేసి, అంటే దగ్గర వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు కొంతమంది దగ్గర ఉన్నారు, వాళ్ళకందరికి వెళ్ళేసి మార్నింగే ఇంకా రాఖీలు కట్టాలి. సో అదనమాట. సో అందుకోసమే రాఖీలన్నీ నేను రెడీ చేసి ఉంచుకున్నాను. వీటితో బదులు కొన్ని పత్తి రాఖీలు కూడా నేను తీసుకున్నాను. సో అవి ఇవి రెండు కలిపి కడతాను. సో ఇది ఒకటే కట్టకూడదంట. మన వాళ్ళకి రాఖీలు కడితే ఆ ఆనందమే వేరు, చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. సో వాళ్ళ ఫేస్లలో ఆనందం, సో మనకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది, నాకైతే ఉంటుందన్నమాట మెయిన్గా. సో వాళ్ళకు హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో మనకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకే ఏ రాఖీ పౌర్ణమి అయినా నేను మిస్ చేసుకోకుండా ఇలా అందరికీ రాఖీలు అనేది కడుతుంటాను. బట్ ఈరోజు నేను ఈ రాఖీలు తీసుకున్నాను అన్నయ్య వాళ్ళకి, వదిన వాళ్ళకి కట్టడానికి. స్వీట్స్ అనేది రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఈ టైం ఎలా ఉందంటే మార్నింగ్ అందరికీ ఈరోజు హాలిడే అనేది ఉండదు కాబట్టి అందరికీ నేను 7-8 లోపే రాఖీస్ అనేది కట్టాలి కాబట్టి కొంచెం హడావుడి అనిపించింది. సో మా అన్నయ్య వచ్చారు. సో తను కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి తను పండగ రోజే ఈరోజే మార్నింగ్ వచ్చేసి రాఖీ కట్టించుకొని వెళ్ళమని చెప్పాను. సో వదిన ఊర్లో ఉంది, అన్నయ్య మాత్రం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి తనకి రాఖీ కట్టడానికి వచ్చాను. సో తనకు డ్యూటీ 8:30కే అనమాట. అందుకోసమే నేను తొందరలో ఇంటికి పిలిపించుకొని నేను రాఖీ అనేది కట్టాను. ఇక్కడ చాప ఇవి కనిపిస్తుంది కదా, నిన్ననే వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది. సో మార్నింగ్ రాఖీ కట్టిన తర్వాత ఇక్కడ పూజ చేసేసి, నేను పూజ అలర్ట్ చేశాను కాబట్టి అవన్నీ నేను డిస్పోజ్ చేయాలన్నమాట. అన్నీ ఎక్కడెక్కడ తీసి సర్దుకోవాలి. ఫస్ట్ అన్నకు రాఖీ అనేది కట్టాలి. సో తనకు డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి నేను ఫస్ట్ రాఖీ అనేది కడుతున్నాను ఇక్కడ మా సెకండ్ అనే అనమాట. సో ఇంకా పెద్దనే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. తనకు 8కి అలా వెళ్ళాలి అనుకున్నాను. సో కొంచెం లేట్గా 8:30కి, 8 to 10కి అలా బయలుదేరుతా అన్నారు. సో ఒక 10 మినిట్స్లో అయిపోతుందని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళడానికి ఫస్ట్ ఈ అన్నకు రాఖీ కడుతున్నాను. ప్రజెంట్ అయితే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు ఇంకా నిద్ర కూడా లేవలేరు. నేనే మార్నింగ్ లేచేసి తలస్నానం చేసేసి ఇంకా దేవుని దగ్గర పూజ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ రాఖీ కూడా కడుతున్నాను.
ఊర్లో ఉంది కాబట్టి తను కూడా రాఖీకి వెళ్ళింది కాబట్టి తన రాఖీ కూడా అన్నయ్యకి కడుతున్నాను. సో నేను ఎప్పుడైనా ఇద్దరికి కలిపి రాఖీలు అనేది కడుతూ ఉంటాను అనమాట. ఈసారి అయితే మిస్ అయిపోయింది. సో ఇంకా ఇలా రాఖీలప్పుడు ఇలా చిన్నగా వీడియో అని క్లిప్ కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మెయిన్గా అది ఇక్కడ జరుగుతుందనమాట. ఈ రాఖీ కోసం నేనైతే ఒక 10 డేస్ 15 డేస్ ముందు నుంచి ఇలా వీళ్ళకి ఈసారి ఇలా రుద్రాక్షతో రాఖీ చేయించాలని చెప్పేసి ఆర్డర్ పెట్టేసి అవన్నీ తీసుకొని రావడానికి చాలా టైం పట్టింది. సో అన్నయ్యకి రాఖీ కట్టి ఇలా ఆశీర్వాదం ఇచ్చేసి మా వాడు ఇక్కడ నాకు వీడియో అనేది తీస్తున్నాడు. సో ఇలా తీసిన తర్వాత రాఖీ కట్టిన తర్వాత వాళ్ళు ఆశీర్వాదం అనేది తీసుకుంటారు. సో మా సైడ్ అయితే చెల్లెల కాళ్ళే మొక్కుతారనమాట. సో ఇక్కడ ఫోర్త్ అన్నయ్య తనకు కూడా రాఖీ కట్టాను. వదిన డ్యూటీకి వెళ్ళిపోయిందంట, అందుకోసం తను ఒక్కరిని రమ్మని చెప్పాను. సో అందరికీ ఒకే టైమింగ్ అనేసరికి కొంచెం హడావుడి అనేది అనిపించింది. అందరు ఇంట్లో ఉంటే కొంచెం నిదానంగా కట్టుకోవాలి అనిపించింది. కాకపోతే ఇంకా ఎవరి పనులు వాళ్ళకి బిజీగా ఉంటాయి కాబట్టి it's okay అనుకున్నాను. అన్నయ్య కట్టిన తర్వాత మా పిల్లలు కూడా కట్టారనమాట. తను అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత పెద్దన్నయ్య వాళ్ళు కూడా మంచిగా రెడీ అయ్యి ఉన్నారు. నేను వెళ్ళగానే అన్నీ తొందరలోనే రెడీ చేసుకొని కట్టేశాను. కాకపోతే అక్కడ నేను ఫోటో కానీ వీడియో కానీ ఏ తీసుకోవడానికి వీలు అవ్వలేదు. పిల్లలు ఇక్కడే ఉండిపోయారు. ఇంకా మా అల్లుళ్ళేమో వెంటనే స్నానానికి వెళ్ళిపోయారు. అక్కడ తీయడానికి ఆప్షన్ లేకపోయింది, అందుకోసం అది మాత్రం ఇందులో స్కిప్ చేశాను. ఇద్దరు అన్నయ్యలు అయితే మిస్ అయిపోయారు ఇక్కడ. సో ఇక్కడ ఫోర్త్ అన్నయ్యకు నేను రాఖీ కట్టాను. ఫస్ట్ టైం ఇద్దరు వదినలు మిస్ అయిపోయారు, తను డ్యూటీకి వెళ్ళిందంట. సో అందుకోసమే ఇక్కడ వచ్చాక కడదులే అని చెప్పగానే అప్పటికే ఇంకా పౌర్ణమి అయిపోతుంది కదా, ఈరోజు కడితేనే కొంచెం బాగుంటుందని చెప్పేసి పౌర్ణమి రోజే నేను రాఖీ అనేది ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటాను. సో ఇక్కడ మా పిల్లలకి
నేను రాఖీ కడుతున్నాను. సో వదినకి ఇస్తానంటే తను కొన్ని పిక్సే తీసిందనమాట, వీడియో అనేది తీయలేదు. సో నెక్స్ట్ వదిన కూడా వచ్చి మాకు హస్బెండ్కు పిల్లలకు రాఖీలు అనేది కట్టింది. ఇక్కడ చిక్కి మా పిల్లలకు కూడా రాఖీ అనేది కడుతుందనమాట. సో ఫస్ట్ టైం తాను రాఖీ కట్టాలనుకుందంట. సో అందుకోసమే నేను రాఖీ కడతానని చెప్పేసి వచ్చేసింది. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తుందన్నమాట. సో నేను కొంచెం బిజీగా అన్నయ్య వాళ్ళకి రాఖీలు అవన్నీ కట్టడానికి అటు ఇటు వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను కొంచెం ఫ్రీ అయ్యాని చెప్పేసి ఇప్పుడు వచ్చి రాఖీ అనేది కడుతుంది. నెక్స్ట్ ఇంకా మేము ఊరు అనేది బయలుదేరుతాము. ఇప్పుడు ఇంకా అన్ని రాఖీస్ స్వీట్స్ అనేది నేను ఒక చిన్న లగేజ్ అనేది తీసుకున్నామాట. ఒక బ్యాగ్లో పెట్టేసుకొని ఇక్కడ సెల్లార్లో వెళ్ళిన తర్వాత కార్ అనేది తీస్తుంటే ఇక్కడ చిన్న పిక్స్ అనేది ఇలా నేను ఆ చిన్నోడు తీసుకుంటున్నాము, ఆ శ్రీ అనమాట. ఇది ఇక్కడ జరుగుతుంది.
ఇక్కడ కార్ ఓపెన్ చేసి కూర్చున్నాము. ఎందుకంటే కొంచెం మేము వచ్చేటప్పుడు మా అన్నయ్య ఊరు వస్తానని చెప్పారు ఫస్ట్ అయితే, తర్వాత నేను రానని అన్నారు. సో మేము మిడిల్లో వచ్చి దగ్గరలో ఆఫీస్ దగ్గరికి వచ్చే దగ్గరలో వస్తున్నాను, వెయిట్ చేయమని చెప్పారనమాట. సో అందుకోసమే ఇక్కడ కార్ ఆన్ చేసి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా చిన్నోడు నేను ఉంటే ఎక్కడైనా కొంచెం గ్యాప్ దొరికితే ఏదైనా ఒకటి చేయాలని ప్రయత్నిస్తున్నాం. అలాగే అందుకే వాడికి అక్కడ ఫొటోస్ అనేది దిగాడు. ఇంతకుముందు ఫస్ట్ మీకు చూపించాను కదా, అక్కడ ఫొటోస్ దిగారు. ఈసారి అయితే రాఖీ పండుగ చాలా వర్షంతో స్టార్ట్ అయిపోయింది. సో అందుకే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది అనిపించలేదు. ఇంకా వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది మాకైతే. అందుకోసమే కొంచెం నేను అక్కడక్కడ వీడియోస్ కూడా చాలా మటుకు తీయలేదు ఈసారి. మేము కూడా మాకు కట్టేవాళ్ళు కానీ మేము కట్టే వాళ్ళకు కూడా ఏ వీడియోస్ అనేది తెలియదు. కొన్ని కొన్ని అందుబాటులో ఉన్నాయి, కొన్ని తీసాము. అది మాత్రం ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను, ఎక్కువనే తీయట్లేదు. నేను ఇక్కడ వీడియో అని ఆన్ చేసి పెట్టాను. మా హస్బెండ్ చూసారా అసలు ఆన్లో ఉందా లేదా అని చెప్పేసి ఇలా చూస్తున్నారు. సో మా అబ్బాయి బ్యాక్ సైడ్ ఎందుకు కూర్చున్నా, ఇలా ముందుకు రారా అని చెప్పాను. మా చిన్నోడు అంతటి పరిగెత్తి వెయిట్ చేసి ఇప్పుడు వచ్చి కూర్చున్నారు. ఇక్కడికి వెళ్ళడానికి ఇంకా టైం పడుతుందా, అన్నయ్య రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఆ టైంలో నేను వీడు కొంచెం ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకుంటూ ఆ సెల్లర్ అంతా తిరుగుతున్నాం. ఇది నేను మా పిల్లలు కట్టిన రాఖీ అనమాట, వదిన కట్టింది అనమాట మెయిన్ ఈసారి. నేనైతే యాక్చువల్లీ నేనే కట్టుకుంటాను. సో మాకు అమ్మాయిలు లేరు కాబట్టి వాళ్ళకు అన్న వాళ్ళకి ఏ రాఖీస్ తీసుకుంటానో నేను కూడా అది తీసుకుంటాను. సో వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉండడానికి సో అందుకోసమే అలా తీసుకున్నాను. వాడు చూపిస్తున్నాడు అనమాట. సో చాలా చాలా ఎనర్జెటిక్గా చాలా మాటలు మాట్లాడుతూ మాకు బోర్ కొట్టకుండా చేస్తుంటాడు వీడు. మెయిన్గా మా పెద్ద అబ్బాయి జై అనమాట, చాలా సైలెంట్ కింగ్ అనమాట. అన్నీ సైలెంట్గా చేస్తుంటాడు. చూసారా వాడు ఎలా కూర్చున్నాడో, బ్యాక్ సైడ్ కూర్చొని చూస్తున్నాడు, ఎప్పుడు మామయ్య వస్తారో వెళ్ళిపోదామని చూస్తున్నాడు. సో కాకపోతే వర్షం పడుతుంది కదా, కొంచెం ఎర్లీగా బయలుదేరదామని అనుకుంటున్నాము. సో ఇంకా వీడియో ఎందుకు తీసి అని మా వారు అంటున్నారు. నేనే ఉండనిలే అని చెప్పేసి ఇంకా ఊరికొచ్చాను. ఇక్కడ పిన్ని వాళ్ళ పిల్లలకు వీళ్ళందరికీ రాఖీలు అనేది కడుతున్నాము. అసలు అంటే నేను మామూలుగా వీళ్ళు మార్నింగే కట్టాలి అనుకున్నాను, కాకపోతే మేము వచ్చేసరికి 3 అలా అయ్యింది. వర్షం అనేది బాగా పడింది అనమాట. మాకు ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నీట్గా కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పూట ఇలా వచ్చాము. ఇదనమాట మా చిన్నోడు అందరు ఇక్కడ కూర్చున్నాం. మా హస్బెండ్ అయితే వాళ్ళ సిస్టర్స్ ఇంటికి అనేది వెళ్ళారనమాట, అక్కడ వాళ్ళతో రాఖీస్ అనేది కట్టించుకోవడానికి అదనమాట. అందుకే నేను చాలా మటుకు ఇందులో వీడియోస్ అనేది చాలా మటుకు ఇంట్లో నేను కొన్ని కొన్ని తీసుకున్నాను, అందుబాటులో ఉన్నాయి. తీసుకోవాలంటే చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ తీసుకోలేదు. ఇది ఇక్కడ మేము మా బ్రదర్స్కి అనేది కట్టిన తర్వాత ఇంకా వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చేసి హారతి ఇచ్చేసి మా ఇచ్చిన తర్వాత ఇలా కూర్చొని వాళ్ళకు స్వీట్స్ అనేది ఇస్తున్నాను. మా చిన్నోడితో వాళ్ళు మాట్లాడుతున్నారు. సో అది ఇక్కడ జరుగుతుంది. లాస్ట్లో కొన్ని సిస్టర్స్ రాఖీస్ అనేది కట్టుకున్న తర్వాత ఇలా గ్రూప్ ఫొటోస్ అనేది కొన్ని కొన్ని దిగాము. సో ఇంట్లో మాత్రమే అందరు ఉన్నారు కదా, ఎప్పుడో ఒకసారి మెయిన్ అంటే రాఖీకి ఎక్కువ కలుస్తుంటాం కాబట్టి ఇలా పిక్స్ అనేది తీసుకున్నాము. ఇక్కడ పిన్ని వాళ్ళ అబ్బాయి మాకందరికీ అంటే ఆశీర్వాదం తీసుకుంటున్నారు. సో ఇదనమాట. నెక్స్ట్ అయితే మేము ఇంటికి వెళ్ళే ముందు ఖాళీ ఉన్నామని చెప్పేసి నేను ఇలా కొన్ని పిక్స్ అనేవి తీసుకున్నాను. అవి కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. ఎక్కడైనా మిస్ అయిపోతాయి కదా అని చెప్పేసి ఫొటోస్ అంటే నేను ఎక్కువ డిలీట్ చేసేస్తుంటాను, అందుకే ఇందులో ఇంక్లూడ్ చేస్తే ఉండిపోతాయని చెప్పేసి ఇలా పెట్టేసుకుంటాను మ్యాక్సిమము. సో నేను ఇక్కడ మా సిస్టర్స్కి అందరికీ అక్క చెల్లెల రాఖీస్ అనేది ఇలా ఇంక్లూడ్ చేశాను. సో నా వీడియోస్ కానీ మీకు అందరికి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Pushpa Venkat talks. Thank you so much.